Kondapi నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గంగా మార్పు చెందినప్పటి నుంచి కూడా ఇక్కడ ప్రధానంగా కూడా మాలల మధ్య ఎక్కువ పోటీ నెలకొని ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా అక్కడ పోటీ చేసినటువంటి డాక్టర్ మాదాసు వెంకయ్య, డోలా బాల వీరాంజనేయ స్వామి మధ్య కూడా బాగా టగ్ ఆఫ్ వార్ నెలకొని ఉంది. ఆ పోటీలో కూడా స్వామిగారు ఎమ్మెల్యేగా కూడా గెలవటం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎన్నికల తదనంతరం కూడా జగన్మోహన్ రెడ్డి ఓ సంచలనాలకు తెరదీయటం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో అప్పటి మంత్రిగా ఉన్నటువంటి ఆదిమూలపు సురేష్ను కూడా ఇక్కడికి తీసుకురావటం జరిగింది. ఆయన మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ వ్యక్తికి అక్కడ ycp టికెట్ కేటాయించడంతో కూడా ఆ గతంలో కూడా ఆయన సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో కూడా adimulapu suresh నియోజకవర్గాలు మార్చినప్పుడు విజయం సాధించడం జరిగింది. ఆ ప్రాతిపదికను కూడా కొండేపికి ఆయన తీసుకురావడంతో కూడా ఇక్కడ కొంతమంది కేడర్ డేలా పడ్డప్పటికీ కూడా వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ కూడా adimulapu suresh ముందుకు పోయినప్పటికీ కూడా విజయానికి చేరువ కాలేకపోయారు. మళ్ళీ కూడా స్వామి హ్యాట్రిక్ సాధిస్తూ కూడా ఘన విజయం సాధించి మంత్రివర్గంలో మంత్రి మీద గెలిచి కూడా ఆయన మంత్రి సీటు కైవసం చేసుకొని ఇప్పుడు అదరగొడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా adimulapu suresh నాన్ లోకల్, అంటే ఎర్రగొండపాలెం నివాసి, ఎర్రగొండపాలెం నుంచి కూడా ఆయన ఆ kondapi కాన్స్టిట్యున్సీలో కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే పోటీ చేయడానికి బిఫోర్ ఒక ఐదారు నెలల ముందు రావటం జరిగింది. రానున్న పరిస్థితుల దృష్ట్యా కూడా ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి వ్యక్తికి ఇన్ఛార్జి పదవి కేటాయించాలని కూడా kondapi కాన్స్టిట్యున్సీలో కొంతమంది అయితే ఇప్పటికే ఆ అధినేతకు కూడా ఏకరువు పెడుతున్నట్టు సందర్భాలు చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో కూడా జనవరి ఫస్ట్ వీక్ తర్వాత కూడా నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉన్నప్పుడు కూడా దీన్నే ప్రధానంగా కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్లేందుకు కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది మాల సామాజిక వర్గం నేతలు కూడా దాని మీద గట్టి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మాదాసి వెంకయ్య, అదేవిధంగా వరికూటి అశోక్ బాబు, వీరు ఇరువురు కూడా మాల సామాజిక వర్గానికి చెందినవారే. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా అక్కడ లోకల్గా ఉన్నటువంటి లీడర్షిప్ని ప్ర ప్రమోట్ చేయాలని, వారికే సీటు కేటాయించాలని కూడా వారి వర్గం అయితే గట్టిగా కూడా డిమాండ్ చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చర్యలు తీసుకుంటారో, ఆదిమూలపు సురేష్కి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అనుబంధం, ఆయనకున్నటువంటి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్ కూడా మనకి ప్రత్యేకంగా తెలియంది కాదు. జగన్మోహన్ రెడ్డి అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిని మార్చడు. ఎప్పుడైతే adimulapu suresh గారు నాకు కాన్స్టిట్యున్సీ మార్చమని జగన్మోహన్ రెడ్డి దగ్గర మాత్రం ఆయన చెప్తేనే ఆ నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఫర్దర్ యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉంది.